అందరికీ నమస్తే అండి. ఇవాళ బీరకాయ అలసందల కూర వండానండి. చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 2 చెంచాలు నూనె పోసుకోవాలి. నూనె కాగాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల కింద కోసుకుని వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిరకాయలు ముక్కల కింద కోసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సగం వేగాక కరివేపాకు వేసుకోవాలండి. ఒక కప్పు అలసందలు రాత్రి నానబెట్టుకుని ఉదయం ఉడికించుకోవాలండి. అలాగే ఒక అర కేజీ బీరకాయలు ముక్కల కింద కోసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న అలసందలు వేసుకోవాలి. అలాగే బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మంట సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. బీరకాయ ముక్కలు సగం ఉడికినాయండి. ఇప్పుడు ఇందులో ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా కారం, సరిపడా ఉప్పేసి కలుపుకోవాలి. ఈ కూరలో నీళ్లు పోయకూడదండి. మనం ఇందులో ఉప్పు వేసాం కదా, ఆ బీరకాయ ముక్కల్లో నీరు బయటకు వచ్చి ఆ ముక్కలు ఉడుకుతాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకోవాలండి. మళ్ళీ మధ్యలో 1-2 సార్లు కలుపుకోవాలండి అడుగంటకుండా. బీరకాయ ముక్కలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. ఇదేనండి బీరకాయ అలసందల కూర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.